అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మనం ఏ మేరకున్నాం, ఈ ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలలో మన భాగస్వామ్యం ఉంటుందా లేదా, మరి ఆ విధమైనటువంటి భాగస్వామ్యాన్ని కనుక మనం పొందాలంటే మనం ఏం చేయాలి? ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా సమాజం పట్ల గౌరవం, బాధ్యతతో మెదిలి గత ప్రభుత్వ హయాంలో కూడా మనకు జరుగుతున్నటువంటి ఇబ్బందులు కావచ్చు, కష్టాలు కావచ్చు, వాటిని కూడా ధైర్యంగా ఎదిరించి చెప్పి ఆ ప్రభుత్వాన్ని కూడా అర్థమయ్యేటట్టు చేసిళ్ళు. ఇప్పుడు ఏదైతే కొలువుదీరినటువంటి ప్రభుత్వం కూడా ఏదైతే తీసుకున్నటువంటి నిర్ణయాలలో మా భాగస్వామ్యం కూడా ఉండాలి, మేము కూడా భాగస్వామ్యం కావాలి, నిర్ణయాధికారం బీసీలు, ఎస్సీ, ఎస్టీలు, దళితుల చేతిలో కూడా ఉండాలి, నామినేటెడ్ పదవులే కాదు పరిపాలనకు మేము కూడా అర్హులమే. ఏదైతే సబ్బండ వర్గాలు, సకల జనులు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఉంటేనే మన ఆకాంక్షలు నెరవేరుతాయని చెప్పేసి అని అనేక మంది కూడా ప్రయత్నాలు చేసిండ్రు. అందులో కూడా మనం కూడా భాగస్వామ్యం అయినాం. మరి ఈరోజు మనం గమనించేది ఉంటే ఇవాళ ఏమనిపిస్తుందంటే అగ్రవర్ణాలు వాళ్ళకు రాజకీయంగా అధికారం కావడం కోసమే మన అన్నదమ్ములను విడగొట్టినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం చూసేది ఉంటే బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వర్గానికి కూడా పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా బంధుత్వాలు ఉన్నాయి, సోదరులు ఉన్నారు. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి ఆకాంక్షతోని మనం రాష్ట్రాలుగా విడిపోయినాం. కానీ దీనివల్ల లాభపడ్డది ఎవరయ్యా అంటే అగ్రవర్ణాలు అధికారానికి రావడం కోసమే ఈ యొక్క రాష్ట్రాలు విడిపోవాల్సినటువంటి పరిస్థితిని వాళ్ళు రాజకీయంగా తీసుకొచ్చిళ్ళు. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ఇంతకుముందు సోదరులు భద్రా చెప్తున్నట్టు ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి ప్రియతమ నాయకులు అనుగుణ రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఇంద్రకీలాద్రి మీద చెప్పినటువంటి విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లోపల కమ్మలు, ఇక్కడ వెల్మలు, welcome రాజ్యం నడుస్తుంది అని చెప్పేసి అని చెప్పారు. మరి ఆ రోజు ఆ మాట చెప్పడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే ఆ రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ రెడ్డి సామాజిక వర్గం అవకాశాలకు దూరంగా ఉంది కాబట్టి రెడ్డి సామాజిక వర్గాన్ని తట్టి లేపడం కోసం, వాళ్ళ లోపల ఉన్నటువంటి ఒక ఆత్మ గౌరవాన్ని, ఒక అధికార కాంక్షను తట్టి లేపడం కోసం ఆ రోజు ఆయన ఆ స్టేట్మెంట్ చేసిండు. మరి ఒక సామాజిక వర్గం, అగ్రవర్ణ సామాజిక వర్గం అధికారానికి దూరంగా ఉంటే తట్టుకోలేక వాళ్ళ యొక్క వర్గాలను తట్టి లేపగలిగినప్పుడు, ఎందుకంటే మిత్రులారా ఒకసారి చూడండి, తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రం యొక్క అప్పు 7.33 లక్షలు, అంటే 7,33,000 కోట్ల రూపాయలు మన మీద అప్పున్నది. మరి ఒకసారి మనం గమనించేది ఉంటే ఈ రాష్ట్రం ఏర్పడే సమయం లోపల my home Rameshwar Rao గారి యొక్క సంపాదన ఎంత అంటే కేవలం 100 కోట్లు మాత్రమే. 10 సంవత్సరాల వెలుమల పరిపాలన లోపల 10,000 కోట్లకు పడగలెత్తినటువంటి ఆ మహనీయుడు ఎందుకు అట్లా వచ్చిండంటే ఆ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు అధికారం చేపట్టారు కాబట్టి. ఏ సీట్ కూడా తక్కువ కాదు, మాకు కూడా పరిపాలన చేతనవుతుందని చెప్పేసి అనేటటువంటి విషయాన్ని ఈరోజు చాలా స్పష్టంగా మనం తెలియజేస్తున్నాం. మాకు ఈ సమాజాన్ని సృష్టించింది బీసీలు, దళిత మైనార్టీ వర్గాలే. ఈ సమాజాన్ని మోస్తుంది, ఏ రకమైనటువంటి పని చేయడానికైనా వెనుకాడకుండా బాధ్యతగా మెదులుతుందంతా కూడా ఈ వర్గాలే. మరి అందరికీ తెలుసు దోపిడీ వర్గాలు ఎక్కడున్నాయో, సేవా వర్గాలు ఎక్కడున్నాయో అందరికీ తెలుసు. ఈ విషయాన్ని మేము ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే ఇటీవల తెలంగాణ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి కొత్త కొత్త జీవోలు కావచ్చు, ఇస్తున్నటువంటి పదవులు కావచ్చు, అన్ని కేవలం ఒకే ఒక సామాజిక వర్గానికి, అది కూడా అధికారంలో ఉన్నటువంటి సామాజిక వర్గానికి చెందడం అనేది బీసీలు కానీ, దళితులు కానీ, మైనార్టీలు కానీ ఏమాత్రం కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడ చేరుకున్నటువంటి అణగారిన వర్గాలు, అట్టడుగు వర్గాలు, బీసీ వర్గాలు, దళిత వర్గాలు, మైనార్టీ వర్గాలు స్వాభిమానంతో ఆత్మగౌరవంతో చెప్పే విషయం ఏంటంటే అధికారంలో అట్టడుగు వర్గాలను కూడా భాగస్వామ్యం చేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఏదైతే గత ప్రభుత్వంలో మాకు ఎదురైనటువంటి చేదు అనుభవాలతోనే మాకు కావాల్సిన స్వేచ్ఛ పరిపాలన కోసం మేము ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి మీరు చెప్పినటువంటి విషయం ఏంది? మీరు బీసీ డిక్లరేషన్ ఇచ్చారు, అందులోపల అనేక అంశాలు కూడా మీరు ప్రస్తావించారు. 1,00,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాలలో బడ్జెట్ పెడతారంటే 20,000 కోట్ల రూపాయలు మీరు గత బడ్జెట్లో పెడతారు కావచ్చు అనుకున్నాం. మరి జరిగింది ఏంది? 8,000 కోట్ల రూపాయలతోని మీరు దాన్ని అక్కడికే ఫుల్ స్టాప్ పెట్టిల్లు. మరి గత ప్రభుత్వంలో దాదాపు 50% కూడా నామినేటెడ్ పదవులు బీసీలకు వచ్చినాయి. మరి ఇలా చూస్తే మీరు ఇటీవల ప్రకటించినటువంటి టీఎస్పీఎస్సీ చైర్మన్ ఒక రెడ్డి సామాజిక వర్గానికి అప్పచెప్పిల్లు. ఎందుకు? మా దగ్గర మానీయులు లేరా? పాశం యాదగిరి గారు కాదా? మానీయులు కాదా? ఆయన గొప్ప వ్యక్తి కాదా? అందెశ్రీ గారు కాదా? ఆకునూరు మురళి గారు కాదా? కోదండరామరెడ్డి గారు కాదా? ఎందుకు మరి వాళ్ళకి అవకాశం ఇయ్యరు? వాళ్ళకు కూడా అవకాశం రావాలి. మేమేమంటున్నాం, మాకు స్వాభిమానం ఉన్నది, పరిపాలనలో కూడా మేము కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం. ఈ విషయాన్ని ప్రభుత్వం గుర్తించాల్సి కోరుతున్నాం. ఇది ఒక్కటే కాదు, ప్రణాళికా సంఘానికి ఉపాధ్యక్షుడిగా చిన్నారెడ్డి గారిని వారిని కేటాయిస్తారు. అది కాకుండా ఇటీవల ఏంటంటే ప్రెస్ అకాడమీకి కూడా మీరు గమనించండి, 70% నుంచి 80% మీడియా లోపల బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలే ఉన్నాయి. మరి శ్రీనివాస్ రెడ్డి గారికి మీరు అవకాశం ఇవ్వడం ఏ మేరకు సహేతుకం అని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఇలా ఒక్కటి కాదు, సిపిఆర్ఓగా అయోధ్య రెడ్డి గారు, ఇలా ప్రతి ఒక్కటి కూడా జరుగుతున్నటువంటి పరిణామాలని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బీసీ, దళిత, మైనార్టీ బిడ్డలు కూడా గమనిస్తున్నారని చెప్పేసి అని రాష్ట్ర ప్రభుత్వానికి మేము నివేదిస్తున్నాం. ఎందుకంటే మీరు గమనించిల్లు, ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వానికి వచ్చింది 63 సీట్లు మాత్రమే. ఇటీవల హిమాచల్ ప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కోల్పోయింది, అధికారాన్ని కోల్పోయింది. మరి జాతీయ స్థాయిలో సామాజిక న్యాయం గురించి మాట్లాడుతున్నటువంటి గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు ఈ విషయాన్ని మీరు వెంటనే మీరు పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. మీరు సామాజిక న్యాయం గురించి జాతీయ స్థాయిలో మాట్లాడుతున్నారు, మరి తెలంగాణలో మీ పార్టీని మేము అదే యొక్క సామాజిక న్యాయం అనే అంశం మీద మేము అందరం గెలిపించి మిమ్మల్ని అధికారంలో కూర్చోబెడితే ఇవాళ మాకు సామాజిక న్యాయం కాదు, సామాజిక అన్యాయం జరుగుతుందని చెప్పేసి అని కూడా మేము వేదిక మీదుగా మేము అందరం నినదించి మరీ మీకు చెప్తున్నాం. నిజంగానే మనందరికీ సామాజిక అన్యాయం జరిగేది ఉంటే అందరూ ఒకసారి కూడా నినదించాల్సిందిగా మీ అందరికీ కూడా మేము కోరుతున్నాం. అదేవిధంగా రాబోయేటటువంటి కాలంలో కూడా పార్లమెంట్ ఎన్నికలు సమీపించనున్నాయి. అందులో కూడా కనీసం 8 నుంచి 10 స్థానాలు కూడా బీసీలకు కేటాయించాలని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీతో పాటు మిగతా అన్ని పార్టీలకు కూడా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులు తాడూరు శ్రీనివాస్ గారు కూడా ఒక ఎమ్మెల్యే అయ్యి అవసరం ఉండేది ఉంటే ఇవాళ ఒక మంత్రి కూడా కావాల్సినటువంటి వ్యక్తి. ఎందుకంటే శక్తియుక్తులలో బీసీలు కానీ అట్టడుగు వర్గాలు కానీ ఎవరికి కూడా తక్కువ కాదనేటటువంటి విషయాన్ని ఈ ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా పారిశ్రామిక పాలసీ కూడా బీసీలకు కావాలి. బీసీలకు ఆర్థికంగా ఎదగడానికి కూడా ఒక ఆర్థిక కమిషన్ కావాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా మీరు ఏదైతే మీరు డిక్లరేషన్లో పేర్కొన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా బీసీల తరఫున మీరు నెరవేర్చాల్సిన అవసరం ఉన్నది. అంతే తప్పించి కేవలం మీరు ఒక భవనానికి పేరు పెట్టుకొని కథ సమాప్తం అనుకుంటే మాత్రం కుదరదని చెప్పేసి అని కూడా ఈ ప్రభుత్వానికి మరొకసారి వాళ్ళ బాధ్యతను మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఒకప్పటి రాజకీయాలు కానీ ఇప్పుడున్నటువంటి రాజకీయాలు డిఫరెంట్గా ఉన్నాయి. When you are in Rome be like a Roman అన్నట్టు రాజకీయాల రూపు మారింది కాబట్టి మనం కూడా రాజకీయాలు చేయాల్సినటువంటి విధానాలను కూడా మనం కొంత మార్చుకొని దానిని మన దిక్కు తిప్పుకునేటువంటి విధంగా కూడా మనం అంతర్మథనం చేద్దాం. ఎందుకంటే 20-25 సంవత్సరాలు రాజకీయంగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు కూడా మన సమూహంలో ఉన్నారు కాబట్టి మీరు చెప్పినటువంటి విధంగా యుద్ధం అనేది ఇక్కడ రెండే వర్గాలు ఉన్నాయి. ఒకటి గడిచిన 77 సంవత్సరాల నుంచి దేశం లోపల అధికారాన్ని అనుభవిస్తున్న వర్గం ఒకటైతే, అధికారానికి దూరంగా అమానుషంగా ఉంచబడుతున్నటువంటి వర్గం ఇంకొకటి ఉన్నది. కాబట్టి ఈ రెండు వర్గాల మధ్యనే పోరాటం ప్రకటించాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా ఈరోజు జాతికి అది తెలుస్తుందనే విషయాన్ని కూడా సభాముఖంగా తెలియజేస్తూ.